ప్రధానమంత్రి నరేంద్ర modi తల్లిపై కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం వద్ద రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు. రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా bjp కార్యకర్తలు, నాయకులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా bjp అధ్యక్షుడు శ్రీనివాసరావు మాట్లాడుతూ, బాధ్యత గల నాయకుడు ఒక మహిళపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం విచారకరమన్నారు. ప్రజలు ఇటువంటి చర్యలను పరీక్షించాలని అన్నారు.
Congress party, Congress party, down down Rahul Gandhi, down down Rahul Gandhi, down down Rahul Gandhi, down down Rahul Gandhi.
Congress party down down, Congress party down down, Rahul Gandhi.
Rahul Gandhi down down, Rahul Gandhi down down, Rahul Gandhi. శిక్షించాలి రాహుల్ గాంధీ.
శిక్షించాలి.
Down down.
Down down Rahul Gandhi, down down Rahul Gandhi, down down Rahul Gandhi, down down Rahul Gandhi. Down down Rahul Gandhi, down down Rahul Gandhi.
Arrest చేయాలి, అరెస్ట్ చేయాలి రాహుల్ గాంధీని వెంటనే. అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి రాహుల్ గాంధీని వెంటనే.
Down down Rahul Gandhi,
వెంటనే. నరేంద్ర modi తల్లి గారిని అసభ్యకరంగా మాట్లాడిన రాహుల్ గాంధీ.
Congress పార్టీకి చెందినటువంటి రాహుల్ గాంధీ గారు అలానే ఒక గౌరవప్రదమైన ఎంపీ స్థానంలో ఉండి కూడాను బీహార్ ఎన్నికల్లో మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర modi గారిని, వారి అమ్మగారైనటువంటి వారిని, ఒక స్త్రీ మాతృమూర్తిని దుర్భషలాడుతూ రాజకీయ పరంగా పైశాచిక ఆనందం ఆనందం పొందుతూ వారు మాట్లాడటమే కాకుండా వారి పక్కన ఉన్నటువంటి కార్యకర్తలు మాట్లాడే సందర్భంలో సందర్భంలో కూడా నీచంగా నవ్వుతూ అవహేళన చేస్తూ ఈ సభ్య సమాజాన్ని బాధపడేలాగా ఈ రకంగా రాహుల్ గాంధీ గారు ప్రవర్తించడం చాలా సిగ్గుమాలినతనం. అంత బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగ పదవిలో ఉండి కూడాను వారు ఆ రకంగా మాట్లాడటం చాలా బాధాకరం. ఇట్లానే నైతిక విలువైన కాంగ్రెస్ పార్టీని కూడా మన భారతదేశం నుంచి వెళ్ళగొట్టాలని, రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేస్తూ, మన రాజ్యాంగ రచయిత అధ్యక్షుడిని మహనీయుడు డాక్టర్ బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈ రకంగా మాట్లాడినటువంటి రాహుల్ గాంధీ గారి దిష్టిబొమ్మని ఇక్కడ తగలబెట్టడం కూడా జరిగింది.